Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. అందరిది వీకెండ్ మంచిగా జరిగింది అనుకుంటున్నాను. మాదైతే చాలా బాగా అయ్యిందండి. ఇది సాటర్డే వ్లాగ్. మా బాల్కనీ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. కాకపోతే అంతే పొల్యూషన్లో ఉంటామండి మేము. చుట్టూ కంపెనీస్ ఉంటాయి, అవి కూడా నార్మల్ చిన్న చిన్న కంపెనీలు కాకుండా అంటే ఎంత పొల్యూషన్ అయితే వస్తుందో అంత పెద్ద కంపెనీలు ఉంటాయి. బట్ తప్పదు కదా. సో అలాగా ఎంత అనిపిస్త అంటే చూసేటట్టు ఉండదు అనుకుంటాం కదా, ఎంత బాగా కనిపిస్తుందో అంతే అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ రెండు ఉన్నాయి మాకు. అండ్ ఇదైతే నేను సాటర్డే కంప్లీట్గా మా క్వార్టర్స్ కూడాను ఎప్పుడు బాల్కనీలో చూపించేదే కదా, కొంచెం కిందన కూడా చూపిస్తాను ఈ వీడియోలో. అండ్ బిఫోర్ వీడియోలో చూపించాను కదా, అత్తయ్య మావయ్య అండ్ మా మరిది గారి పిల్లలు వచ్చారు. ఇది సాటర్డే లంచ్. ఇంకా వంకాయ ములక్కాడ కర్రీ చేసుకున్నాను, సాంబార్ చేశానన్నమాట, అప్పడాలు వేయించాను, రైస్ పెట్టాను, మజ్జిగ. ఇలా సండే అయితే అయింది. ఇదేంటి బిఫోర్ వీడియోలో ఒకలా ఉండింది కిచెన్, ఇక్కడ ఒకలా ఉండింది అనుకుంటున్నారా? కిచెన్ కూడా చేంజ్ చేశానండి. నీకు ఎప్పుడు ఇదే పనా అనుకుంటారేమో, కానీ తప్పదు. ఎందుకు చేంజ్ చేశానా, ఎలా చేంజ్ చేశానా అనేది కూడా నేను చూపిస్తాను వీడియో ఎండింగ్లో. చూసారా, రోజ్ ఫ్లవర్ అనుకున్నారా? కానే కాదు, టిష్యూస్తో చేసిందనమాట మా లితిక. ఎంత బాగా చేసిందో తెలుసా. టిష్యూస్కి పెయింటింగ్ చేసి వాటిని ఎండబెట్టి ఇలా ఫ్లవర్లా చేసింది, చాలా బాగా వచ్చింది. అంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు పాపం, బోర్ అనిపిస్తుంది కదా, ఏదో ఒక యాక్టివిటీ చేస్తారు, ఆడతారు, టీవీ చూస్తారు, అలా టైంపాస్ చేసుకుంటున్నారు. క్వార్టర్స్ కూడా చూపిస్తానన్నాను కదా, మీరు ఎప్పుడు మా బిల్డింగ్స్ దగ్గర అలా కొన్ని కొన్ని వీడియోస్లో చూపించుంటాను, అది కూడా చాలా తక్కువే. మా బిల్డింగ్సే కాకుండా మా క్వార్టర్స్లో ఇంకా చాలా బిల్డింగ్స్ ఉంటాయి. ఇవి కూడా సేమ్ మా హౌస్ లాగే ఉంటుంది, కాకపోతే అన్ని రూమ్లు చిన్న చిన్నగా ఉంటాయి కొంచెం అంతే. మిగతాది ఆల్మోస్ట్ రెండు వాష్రూమ్స్ అలా ఉంటాయి, ఒకటే బాల్కనీ ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
వాళ్ళ పిల్ల నాళ్ళు ఇటు రమ్మను.
బట్ ఈ హౌసెస్ కూడా బాగుంటాయి. ఇక్కడ పార్కు మాకు ఆల్రెడీ ఇలాగే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ ఇప్పుడు ఇలా రెడీ చేశారు. మేము ఇది చేసిన నుంచి ఒక సిక్స్ మంత్స్ అయిపోతుంది. నేను ఫస్ట్ టైం చూడడం. మా హస్బెండ్ పిల్లలు తీసుకొని ఈవినింగ్ అలా వచ్చారు. ఒకసారి చూసేయండి అంతా.
మా పిల్లలందరూ కలిస్తే రకరకాల ఆటలు ఆడేసుకుంటా ఉంటారు. అప్పుడే నవ్వుతారు, అప్పుడే ఏడుస్తారు. ఆ కనిపిస్తున్నాయి కదా, అవి మా బిల్డింగ్స్. ఇక్కడ ఇప్పుడైతే ఆడడానికి వచ్చాం. ఇక్కడ పిల్లలందరూ సరదాగా ఆల్రెడీ ఆడేశారు. నేను అత్తయ్య అలా వాక్ చేసుకుంటూ వచ్చాం. సాటర్డే చాలా చోట్ల విపరీతమైన గాలులు వచ్చినట్లు వీడియోస్లో చూశాను, న్యూస్లో కూడా. మాకు కూడా అండి, మాకైతే డైలీ ఈవినింగ్ ఇలాగే ఉంటుంది. అంటే నించుంటే ఎగిరిపోయేంత గాలి వస్తుంది. అక్కడి నుంచి ఇంకా వీళ్ళు కార్లో వచ్చారు.
స్టేడియంకి లైట్లు రానా
సో పార్కింగ్లోకి వెళ్తూ ఉన్నాము. ఇవి ఎక్కువ హౌసెస్ ఉంటాయి, కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి.
బాగా వెళ్తున్నారు, నడుచుకొని వచ్చేస్తున్నారు. మనం వెళ్ళిపోవచ్చు కానీ ఇప్పుడే ఇటు నుంచి ఎక్కడ షార్ట్ కట్ కూడా ఉండి
ఇంకా కార్లో వచ్చారు కదా, నడిచి రావాలా కార్లో వద్దామా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. మళ్ళీ అంటా ఉన్నాను, ఏం నడుస్తాంలేండి కార్లోనే వచ్చేస్తాం అని చెప్పేసి. మా హౌస్కి ఈ క్వార్టర్స్కి ఒక eight hundred metres seven hundred metres అయితే డిస్టెన్స్ ఉంటుంది. కాకపోతే అంతా ఒకే గేట్లో ఉంటుంది.
కూర్చుని లేకపోతే ముందుకి వీళ్ళందరూ ఎక్కుతారు.
నేను ఒక మంచి వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. టాటా క్వార్టర్స్ కళింగనగర్ చాలా అంటే చాలానే బాగున్నాయి. బిఫోర్ మేము వచ్చిన టూ ఇయర్స్కి చాలా చేంజెస్ చేశారు. ఇక్కడ ఇంకా వచ్చి ఇక్కడ చిన్న షాప్స్లా ఉంటాయి.
చెల్లెలు వచ్చారేనా?
ఇక్కడ ఆపారు పిల్లలకి ఏమైనా స్నాక్స్, కూల్ డ్రింక్స్ లాంటివి ఏమైనా తీసుకుందామా అని చెప్పి.
నీకు స్కూల్ ఉంది కదమ్మా, పెద్దవాడివి కదా.
మేము అలా అనుకుంటాం, వాళ్ళు మాత్రం చాక్లెట్సే తీసుకుంటారు. ఇదంతా ఎప్పుడు నేను నాకు తెలిసి వీడియోస్లో ఎక్కువగా చూపించలేదు. ఎక్కువగా మేము ఆన్ the వేలో వెళ్ళేది వచ్చేది చూపిస్తాను. మాది కూడా ఫస్ట్ ఫ్లోర్ తక్కువ. నేను హోలీకి కూడా నేను వీడియో షూట్ చేయలేదు. హోలీలో బాగా కనిపించింది, బట్ నేను హోలీడే చూపించలేదు. నెక్స్ట్ నేను ఒక మంచి వీడియోలో చూపిస్తాను.
లైట్లు ఎటు ఎలా వెలుగుతున్నాయో లైట్లు.
ఇంకా అలా వెళ్తూ ఉన్నారు పిల్లలైతే. కొద్దిసేపు నేను అత్తయ్య మామయ్య అందరం అలా అక్కడ కూర్చున్నాము. మంచి గాలి వస్తుంది. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే గోంగూర తీసుకొచ్చారు కదా, గోంగూర పచ్చడి చేశారు. ఈజీగా సింపుల్గా రెసిపీ చూపించేస్తాను, చూసేయండి. ఆయిల్ వేసేసుకొని నువ్వులు మెయిన్గా వేసుకున్నారండి. ధనియాలు, నువ్వులు, శనగపప్పు, కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసుకున్నారనమాట. వాటంతా పక్కకు తీసేసుకున్నారు. జీలకర్ర కూడా వేసుకున్నారు. బాగా వేయించేసుకొని పక్కకు తీసుకున్న. నేను కెమెరా ట్రైపాడ్ అది సెట్ చేయలేదు, సో అందుకు నేనే తీసాను. ఏమన్నా మెస్సీగా ఉంటే ఇగ్నోర్ చేసేయండి. అది పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం ఇప్పుడు కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత గోంగూర అంతా ఆయిల్లో వేసుకొని అలా మంచిగా దాన్ని జస్ట్ గోంగూర ఎంతసేపు ఒక ఫైవ్ మినిట్స్లో అంటే వేగిపోయి ముద్దగా అయిపోతుంది కదా. చూడండి ఎంత గోంగూర ఇంత చిన్నది వస్తుంది అనమాట. అదే కదా వెజిటేబుల్ స్పెషల్. ఆకుకూరలు ఏమన్నా అలాగే ఉంటాయి కదా. ఏంటంటారు దాన్ని, మనము వంట చేసుకోవడానికి బిఫోర్ చాలా ఎక్కువ ఉంటుంది, చేసుకున్నాక ఇంత కొంచెం అయిపోతుంది.
ఎవరైనా అనుకుంటారేమో తెలుగు కూడా కష్టంగా మాట్లాడుతున్నారు ఏంటా అని. కష్టం కాదండి, నేను తెలుగులో అనర్గళంగా పెద్ద స్పీచ్ ఇచ్చేయగలను. కాకపోతే నాకేమవుతుందంటే మేము ఒడిస్సాలో ఉంటాం కదా, అలాగా ఆల్మోస్ట్ తెలుగులో మాట్లాడేదంటే ఫోన్లోనే మాట్లాడేది. ఇంకా అంతే, కిందకెళ్ళినా ఫోన్లో మా ఫ్రెండ్స్తో మాట్లాడినా పిల్లలతో మాట్లాడినా అలా వచ్చేసి అటు ఇటు మిక్సప్ అయిపోతూ ఉంటాయి. సో ఇంకా గోంగూర అంతా వేసేసుకొని దాన్ని మంచిగా దగ్గరగా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత పక్కకు తీసుకొని బాగా చల్లబడిపోయిన తర్వాత దాన్ని మిక్సీ చేసుకొని మళ్ళీ పోపు పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఆ మిక్సీ చేసుకోవడానికి పక్కన పెట్టుకున్నది ఆ పొడంతా మిక్సీ చేసుకొని ఆ గోంగూర పేస్ట్లో వేసాను. వేసారు అత్తయ్య. అది వేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసేసుకొని అప్పుడు మిక్సీ ఒక జస్ట్ ఒక రెండు మూడు సార్లు తిప్పేసి పోపు వేసేసారనమాట. నేను షార్ట్లో కూడా పోస్ట్ చేస్తాను. పోపు అయితే ఇంకా పోపులు స్పైసెస్ మామూలుగా ఏంటంటారు దాన్ని, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. లాస్ట్లో అయితే ఈ కడాయిలో అన్నం కలుపుకొని తినేది అన్నిటికంటే హైలైట్ అండి. మా కిచెన్ చూపించాను కదా, ఎందుకు చూపించాను అనేది చెప్తాను. ఇల్లు సర్దుకోవడం, కిచెన్ సర్దుకోవడం అనేవి చాలా కష్టమైన పనులండి. అందులోనే ఒకరే పని చేసుకున్నప్పుడు ఒకలా ఉంటుంది, పక్కన ఇంకొకరు ఎవరైనా వస్తే మళ్ళీ దాన్ని అంటే ఇద్దరికి అడ్జస్ట్ అయ్యేటట్టు ఉండాలి కదా, అలానే అయ్యింది ఇప్పుడు.
పచ్చడిలో అంతే. కొంచెం దగ్గరికి.
ఇంకా ఈ గోంగూర లాస్ట్లో కడాయిలో కొంచెం గీ వేసేసుకొని అన్నం వేసి కలిపానండి. మా హస్బెండ్కి నాకు ఇద్దరికి భలే నచ్చింది.
ఒక్క ఇచ్చేయండి దాని వాటర్.
ఆ రోజైతే మేము నైట్ ఇదే తిన్నాము. ఏంటి అంటే కిచెన్ సర్దుకునేటప్పుడు నేను ముందు ఒక్కదాన్నే కదా కిచెన్ దగ్గర వర్క్ చేసుకుంటాను, నాకేం పెద్దగా ఉండదు.
యా.
సో ఇప్పుడు అత్తయ్య నేను ఇద్దరం ఒక్కొక్కసారి అత్తయ్య కూడా వస్తూ ఉంటారు, ఏదో ఒకటి ఉంటుంది కదా మామయ్య గారికి ఏమైనా చేయాల్సినవి. అలాంటప్పుడు ఇద్దరికీ చాలా ఇబ్బంది అవుతుంది. నేనైతే నాకు అసలు ఆ కిచెను నాది చెప్తాను కదా నార్మల్గా మాడ్యులర్ కాదు అని చెప్పి, సో అందుకు అంత మెస్సీ ఉన్న కిచెన్ని మళ్ళీ అటు ఇటు ఇటు అటు చేంజ్ చేసి ఆ సైడ్ అంతా ఖాళీ చేశాను.
ఉమ్?
అత్తయ్య అంటారు వాటర్ వెళ్ళిపోతుందేమో షెల్ఫ్ మీదకి, నువ్వు అక్కడ పెట్టావు అన్నారు. నిజమే కదా, ఎందుకులే ఇప్పుడు కంగారు కూడా ఉన్నదనమాట, మాకు గట్టి ఖాళీ లేనట్టు అనిపించింది. అందుకు తీసి ఇలా మళ్ళీ ఎక్కడ బిఫోర్ ఎక్కడ ఉండేదో అక్కడే సెట్ చేసేసాను. ప్రస్తుతానికైతే ఇలా ఉండింది. మళ్ళీ ఎప్పుడైనా నచ్చకపోతే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చుకుంటూ ఉంటే ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎందుకంటే అదే కంప్లీట్గా మీది మాడ్యులర్ కిచెన్ అంటే ఈ డబ్బా ఇక్కడే అని సెట్ అయిపోతుంది కదా, మాకైతే అలా లేదు. ఇంకా అలాగే లేనందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అలా లేనందుకు ఫీల్ అవుతూ అస్తమానం పని చేసుకుంటూ ఉండాలి. ఇదండి మా కిచెన్ స్టోరీ. కిచెన్లో ఎప్పుడు ఏదో చేంజెస్ జరుగుతూ ఉంటాయి. మీకైతే ఇంకా ఎవరింట్లో ఎలా ఉన్నా మన ఇల్లు అయితే ఎలాగ నచ్చితే అలా సర్దేసుకోవాలి కదా. ఏమంటారు, మీరు ఎలా చేస్తారు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చిందా?
కిచెన్ ఇప్పుడు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.